Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతూ ఉందండి. ఫుల్గా అయితే మీరు వీడియో చూసేయండి, ఎక్కడే స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక 3 బంగాళదుంపలను అయితే ఉడకపెట్టుకుని పెట్టుకున్నానండి. అలా ఉడకబెట్టుకున్న బంగాళదుంపని పైన ఉన్న పొట్టునైతే తీసేయండి. తీసేసి ఏదైనా ఇలా తురుముకునేది ఉంటే తురిమేసుకోండి, లేదంటే పప్పు గుద్దుతో కానీ లేదంటే స్మాషర్తో కానీ లమ్స్ ఏమీ లేకుండా మెత్తగా స్మాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక పావు స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్లు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని మీడియం సైజులో కట్ చేసుకొని, మీడియం సైజు ఉల్లిపాయను అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి, కలర్ అయితే బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోండి, కారాన్ని వేసుకోండి. వేసుకొని వీటిలోనే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ బంగాళదుంపలు ఉడకపెట్టినప్పుడు సాల్ట్ వేసుకున్నాను కాబట్టి కాస్తంత సాల్ట్ తక్కువగా వేసుకున్నాను. అలా మొత్తం అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుమును వేసేయండి. అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో లాస్ట్గా ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా లేదంటే చాట్ మసాలాను వేసేసి ఇలా గట్టి పడేంత వరకు కళాయిలోనే బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్పు వరకు నేను ఇక్కడ మైదా పిండి తీసుకున్నానండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నాను, 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇవన్నింటినీ బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలిపి పెట్టుకోవాలి. నేను ఇక్కడ మైదా పిండిని వాడుకున్నాను కదండి. మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా కలుపుకొని దీన్ని కూడా సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండి వేసుకోండి. అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ లోపైతే మనకి పిండి బాగా నాని ఉంటుందండి. నాని ఉన్న పిండిని మరొకసారి బాగా కలుపుకొని దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక డివైడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక బాల్ తీసుకొని రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే కనుక రోల్ చేసుకుంటామో అదేవిధంగా పొడిపిండి జల్లుకుంటూ చపాతీని అయితే రోల్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి అన్నింటిని రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది అన్నీ ఒకే సైజులో ఉండేటట్టు చూసుకుంటే కనుక మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మైదా పిండే కాబట్టి మనం ఎంత రోల్ చేస్తే అంత రోల్ అవుతూ ఉంటుంది. అదే గోధుమ పిండి అయితే కనుక కాస్త మందంగా ఉంటుంది, మైదా పిండి అయితే కాస్త పలచగా ఉంటుంది.
ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్ని వైపులా ఈవెన్గా అయ్యేటట్టు అయితే కనుక రోల్ చేసుకోండి. ఇలా అన్నీ రోల్ చేసుకున్న తర్వాత ఒక చపాతీని ఫస్ట్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ముందుగా మనము ఒక బౌల్లో అయితే బ్యాటర్ని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ బ్యాటర్ని అయితే కనుక మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫ్రై చేసుకున్న తర్వాత కూడా ఈ బ్యాటర్ వల్ల పొరలు పొరలుగా వస్తుందండి, భలే రుచిగా ఉంటుంది. ట్రై చేయండి, మీకు వీలుంటే కనుక. పిల్లలకైతే మాత్రం ఇంకా ఇంకా బాగా నచ్చేస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని మొత్తం సేమ్ ప్రాసెస్లో అయితే కనుక చేసేసుకోవాలి. మనం ఎన్ని చపాతీలు చేసుకుంటే అన్ని పొరలుగా వస్తాయండి. ఇక్కడ మనం చేసుకునే మన ఓపికను బట్టి అయితే మాత్రం ఈ పొరలు అనేవి డిపెండ్ అయ్యి ఉంటాయి. నేనైతే ఇక్కడ ఇంచుమించు ఒక ఐదు చపాతీలు చేసినట్టున్నానండి, 5 లేదా 6. అలా అన్నింటినీ సేమ్ నేను వీడియోలో చూపించిన విధంగానే మొత్తం అన్నీ చేసేసుకోండి. ఫైనల్గా ఫైనల్ చపాతీ వేసేసి మరొక్కసారి మరీ గట్టిగా కాకుండా కాస్త మెల్లగా ప్రెస్ చేస్తూ ఇలా రోల్ చేసేయండి. చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇదైతే మనకి ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే రెడీ చేసుకుందాం. ఈ ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ పిజ్జా కట్టర్తో కట్ చేస్తున్నాను, చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఈ పీసెస్ని కూడా ఫైనల్గా ఫ్రై చేసుకోండి, భలే రుచిగా ఉంటాయి. ఇలా దీన్ని స్క్వేర్లా వచ్చింది కదా, దీన్ని అయితే కనుక ఒక 6 భాగాలుగా చేసుకోవచ్చు, లేదంటే నేను వీడియోలో చూపించిన విధంగా 4 భాగాలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ నాలుగింటిని పక్కన పెట్టేసి ఫస్ట్ ఒక దాన్ని తీసుకోండి. తీసుకొని మరొక్కసారి స్మూత్గా రోల్ చేసుకోండి, మరీ ఎక్కువ కాదండి, లైట్గా ప్రెస్ చేయండి అంతే. ఇలా రోల్ చేసిన తర్వాత ముందుగా మనం పొటాటో కర్రీని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే ఒక స్పూన్ పెట్టేసుకోండి. ఇంకా ఇదే విధంగా ఎగ్ పఫ్ని కూడా చేసుకోవచ్చు. ఈ పొటాటో ప్లేస్లో ఎగ్ అలాగే ఈ పొటాటో కర్రీ కాస్త పెట్టుకోండి, అలా కూడా భలే రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం పొటాటో కర్రీ వేసుకున్న తర్వాత కాస్తంత వాటర్తోనైతే కనుక చుట్టు పెట్టేస్తే మనకి బాగా అతుక్కుని ఉంటుంది. ఈ రెండు ఎడ్జెస్ని బాగా మొత్తం స్టిక్కీ చేసేయండి. చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా కర్రీ ఇలా స్టిక్ చేస్తే కర్రీ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ లోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ జస్ట్ గోరువెచ్చగా అయితే సరిపోద్దండి, మరీ ఓవర్ హీట్ పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే బయటన కలర్ వచ్చేస్తుంది కానీ లోన వరకు కుక్ అవ్వదు, అలాగే మనకి పొరలు పొరలుగా కూడా రాదు. సో ఇదేంటంటే ఆయిల్ బాగా గోరువెచ్చగా ఉండేటట్టు పెట్టేసుకోవాలి. అలాగే వీటిని అయితే లో ఫ్లేమ్లో కాసేపు మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు లోన వరకు ఇవి బాగా కుక్ అవుతాయి. ఇలా కుక్ అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. ఇలా మొత్తం టర్న్ చేసుకొని అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లోను మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే ఈ రెసిపీ అనేది బాగా వస్తుందండి. ఆల్రెడీ చూస్తున్నారు కదండి, మనకి పొరలు అనేవి బయటకు వస్తూ ఉన్నాయి.
ఈ విధంగా పొరలు వస్తేనే ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి. మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకు అదే క్రిస్పీనెస్తో ఉంటాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు కుదిరితే కనుక ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you.